T V triple nine news కి స్వాగతం. గిరిజనాభివృద్ధి పేరిట ప్రభుత్వాలు కోట్లు ఖర్చు చేస్తున్నా గిరిజనులకు ఆరోగ్య భద్రత లేకుండా పోతుంది. అడ్డతీగల మండలం దుచ్చర్తి పంచాయతీ పోలవరం గ్రామానికి చెందిన ఓ నిండు గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో ఆమె బంధువులు నూట ఎనిమిదికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న నూట ఎనిమిది సిబ్బంది హుటాహుటిన బయలుదేరారు. తీరా డి చోడవరం వరకు వచ్చిన వాహనం ముందుకు వెళ్లేందుకు రోడ్డు బాగా లేకపోవడంతో నిలిపివేశారు. ఈ నేపథ్యంలో పేషెంట్ కు పురిటి నొప్పులు ఎక్కువ అవటంతో గ్రామస్తులు నూట ఎనిమిది సిబ్బంది సహకారంతో జోలె కట్టి నిండు గర్భిణిని మూడు కిలోమీటర్లు మోసుకుంటూ నూట ఎనిమిది వాహనం నిలిచిపోయిన ప్రదేశానికి తీసుకువచ్చారు. అక్కడి నుండి సిబ్బంది పర్యవేక్షణలో అడ్డతీగల సిహెచ్సికి తీసుకువచ్చారు. ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో గర్భిణి బాగానే ఉంది.
అదేలే. రోడ్డు లేని పరిస్థితి అండి. మూడు కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. వన్ not eight అయితే సగం దాకా వచ్చింది. అక్కడి నుంచి డోలి సాయంతో మేము తీసుకెళ్తున్నాం. రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. డి పోలారం అది కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే మూడు కిలోమీటర్లు అండి. మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి అలా అలా చూపించు, రోడ్డు అవతల చూపించు. ఆపే.
అలా తిప్పాలి కదా, ఇలా తిప్పాలి కదా.
లేకపో నేను లేకపోతే హిందీ ఇಲ್ಲಿಗೆ ಅಡ ಈ ಸೆಲ್ಲುಡಿ ಹಾ ಇಲ್ಲಿಗೆ ಲೆಕ್ಕ ఇంకా ఇల్లుకి ఇల్లుకి రజ కొట్టింది.
అడే అదే మనం
వాళ్ళు తెచ్చే లెక్క.
తమ్ముడు దగ్గర
ఇంకా మీరు ఆడలాగండి
అడ్డం పోదు, అడ్డం పోతుంది, అడ్డం పోతుంది.
ఏం పడాలో కొంచెం అందరు తీయదు తమ్ముడు, వెనక్కి రా కొంచెం, కొంచెం బ్యాక్. కర్ర కర్ర వద్ద పట్టుకోండి, దాని మీద పడకుండా.
ఏం మాడదు
తమ్ముడు ఆపరా.
వచ్చారా?
ఇది దుచ్చర్తి గ్రామం అండి, అడ్డతీగల మండలం. మనకి డి పోలవరం కేసు ఇచ్చారు వన్ not ఎయిట్కి ఎమర్జెన్సీ తరఫున. వన్ not eight నుంచి కాల్ వస్తే ప్రెగ్నెన్సీ కేసుకి కేసు నిమిత్తం మేము ఇక్కడ డి పోలవరం ఎండింగ్ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి రోడ్డు అసలు బాగోలేని పరిస్థితి. అయితే మన మాతో పాటు ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు, సిహెచ్ఓ గారు రత్నం గారు, మన ఆశా వర్కర్ గారు విజయ గారు, నేను ఎమర్జెన్సీ టెక్నీషియన్ అశోక్, నేను పైలట్ అండి. వీరి సహాయంతో, ఊర్లో వాళ్ళ సహాయంతో మూడున్నర కిలోమీటర్ల డోలీలో కట్టుకొని తీసుకురావాల్సిన పరిస్థితి. ఎందుకంటే రోడ్డు అసలు బాగోలేదు. రోడ్డు బాగుంటే మేము అక్కడ దాకా వెళ్ళిపోదాం, ఇంకా మంచి సర్వీస్ అందిందామని మేము చూస్తున్నామండి. మరి వీళ్ళకి మంచి జరగాలంటే రోడ్డు పడితే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి జరిగినట్టే మనకి. కావున దయించి రోడ్డు వేస్తే ఇంకా మేము మంచి మంచి సర్వీస్ అందిస్తాం అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి.
మాట్లాడుతున్నా.